నిన్న అంటే మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రజెంట్ ఎమ్మెల్యే గారైన కేఈ శ్యామ్ కుమార్ గారి పైన కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఆయన ఆరోపణలు చేసేటప్పుడు కొన్ని వాస్తవాలు తెలుసుకొని ఆరోపణలు చేయాలి ఆమె. ఎందుకంటే మేము మా ఎమ్మెల్యే గారు పాయింట్అవుట్ చేసింది అసెంబ్లీలో మెయిన్గా ఎంఐ చెరువుల పైన మీకు డబ్బులు శాంక్షన్ అయినాయి, ఏదో కొన్ని ట్రెంచ్లు కొట్టేసి మీరు డబ్బులు డ్రా చేసుకున్నారు, దానిపైన ఎంక్వైరీ చేయించామని చెప్పినారు. ఓకే, ఎవరైనా చెప్పేది అంతే. మీరు కూడా గతంలో అధికారంలో ఉన్నప్పుడు, అంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా గతంలో జరిగిన వర్క్స్ పైన ఎంక్వైరీ పెట్టేయడం కూడా జరిగింది. ఎవరు నారాయణ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఎంక్వైరీ పెట్టించినాడు ఆయన కూడా. మేమేమడుగుతున్నామంటే వాస్తవంగా మీరు ఏం చేసినారు మీ గవర్నమెంట్లో? మొత్తము పత్తికొండ అండ్ డోన్ కాన్స్టిట్యున్సీలో, అంటే నేను మాట్లాడుతున్నది ఆమె మాట్లాడిన దానికి నేను మాట్లాడుతున్నా, యాభై మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు మీరు పత్తికొండ అండ్ డోన్ కాన్స్టిట్యున్సీలో మీరు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అందులో పత్తికొండ కాన్స్టిట్యున్సీకి ముప్పై మూడు కోట్ల ఇరవై ఒక లక్షలు మీరు పత్తికొండ కాన్స్టిట్యున్సీ తీసుకున్నారు. తీసుకొని ఇక్కడ అసలు పాయింట్ ఇక్కడనే, ఈ పత్తికొండ కాన్స్టిట్యున్సీలో ఐదు మండలాలు ఉన్నాయి. ఐదు మండలాలు ఉంటే కేవలం ఒకటే ఒక మండలానికి మీరు డబ్బులు కేటాయించడం జరిగింది. ఆ ఒక్క మండలానికే డబ్బులు కేటాయించడం అందులో ఉన్న ఆంతర్యం ఏమి? మా క్వశ్చన్ అదే ఆమె. ఒక్కటే ఒక మండలం తుగ్గలి మండలంలో మాత్రమే అన్ని వర్క్స్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు కృష్ణగిరి మండలం ఉంది, వెల్దుర్తి ఉంది, మద్దికేర ఉంది, పత్తికొండ ఉంది. మద్దికేర అండ్ పత్తి పత్తికొండ మండలాల్లో పత్తికొండ మండలాల్లో కొంచెం ఎంఐ ట్యాంక్స్ తక్కువనే ఉంటాయి, కానీ కృష్ణగిరి వెల్దుర్తిలో చాలా ఎక్కువ ఉంటాయి ఎంఐ ట్యాంక్స్. మీరు ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు, అక్కడనే ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది మీరు? అదొకటి క్వశ్చన్. నెక్స్ట్, ఇక ఇందాక సుబ్బరాయుడు మాట్లాడినాడు, చాలా విషయాలు మాట్లాడి అన్ని కవర్ చేసినాడు. మేము కేఈ కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలి, ఇరిగేషన్కి అభివృద్ధి చెందాలి, అన్ని చెరువులకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి రెండు వందల ముప్పై కోట్లు, అంటే అప్పుడు ఉన్న ఎస్టిమేషన్ కానీ తర్వాత మళ్ళీ ఒక ముప్పై కోట్లు పెరిగింది, అది రెండు వందల అరవై కోట్లకు శాంక్షన్ తీసుకుని వచ్చి స్టార్ట్ చేయడం జరిగింది.
స్టార్ట్ చేయడం కూడా జరిగింది. జరిగిన తర్వాత అది ఆగస్టులో భూమి పూజ చేయడం జరిగింది. ఆగస్ట్ నుంచి మనకు నెక్స్ట్ మార్చికి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది. షార్ట్ పీరియడ్ ఫోర్ సెవెన్ మంత్సే ఉంది. ఆ సెవెన్ మంత్స్లో కూడా ఆ ప్రాజెక్టుకు కావాల్సిన అన్ని క్లియరెన్స్లు కూడా తీసుకున్నాం. Forest stage one, stage two తీసుకున్నాం. పంపింగ్ మెయిన్ మెయిన్ పంపింగ్ అంతా అయిపోయింది. దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ వర్క్స్ అప్పుడే అయిపోయినాయి, ఆ స్టేజ్లో అయిపోయినాయి. మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పంతొమ్మిది తర్వాత మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ఎలక్షన్స్ వన్ వన్ ఇయర్ ఉన్నాయనగా మీరు హడావిడిగా జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుని వచ్చి ఓపెన్ చేయడానికి వచ్చినారు. ముందు రోజు ఓపెన్ చేస్తారనగా ఆలంకొండ దగ్గర పైప్ లైన్ బ్లాస్ట్ అయిపోయింది మొత్తం. అంటే నాసిరకంగా ఎంత మీరు ఎంత నాసిరకంగా చేసినారంటే అంత నాసిరకంగా మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పనులు చేయించినారు. బ్లాస్ట్ అయిందో లేదో ఒకసారి మీరు ఇప్పుడు కూడా ఆలంకొండ దగ్గర pumping main main pumping main ఇప్పుడు పోయి చూస్తే కూడా మీకు తెలుస్తుంది. ఆ విధంగా నాసిరకం పనులు మీరు చేయడం జరిగింది. సరే, ఓకే, అది అయిపోయింది. మీరు గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు మనకు రాయలసీమ పశ్చిమ ప్రాంతం కేవలం వ్యవసాయం పైన ఆధారపడి ఉంటుంది, ఎప్పుడు కరువు కాటకాలకు గురవుతుంటుంది. కాబట్టి ఈ విషయం అందరు ఎమ్మెల్యేలకు మంత్రులకు అందరూ కూడా తెలుసు. మీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఈ మండలంలో వెల్దుర్తి కానీ కృష్ణగిరి కానీ మిగతా మూడు మండలాలు డోన్ పత్తికొండ కాన్స్టిట్యున్సీలు ఎక్కడైనా కానీ మీరు అడిషనల్గా ఒక ఐదు ఎకరాలకు నీళ్ళు ఇవ్వగలిగినారా? మేము రైతు ప్రభుత్వం, మేము ఏదో చేస్తున్నాం అని చెప్పుకునే వాళ్ళు మీరు అడిషనల్గా ఒక ఐదు ఎకరాలు కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి మీ పరిస్థితి. మీరు ఈరోజు మా పత్తికొండ ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ గారి గురించి మాట్లాడడం సమంజసంగా లేదు. మీరు ఏదైనా అభివృద్ధి చేసింటే మీరు మాట్లాడండి. ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి మీకు, మీరు గత ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రతి గవర్నమెంట్ అప్పుడున్న పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్లో ప్రతి నేషనల్ హైవే నుంచి మండల హెడ్ క్వార్టర్స్కి డబల్ రోడ్డు చేయాలి అనేది ఒక జీవో ఉంది. ఆ జీవోలో భాగంగానే మన వెల్దుర్తి నుంచి కృష్ణగిరి డబల్ రోడ్డు అయింది. అదేవిధంగా చాలా డబల్ రోడ్లు అట్లనే చేయడం జరిగింది. మళ్ళీ నువ్వేం చేసినావు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో? డోన్ బార్డర్ దాకా మాత్రం మనం నేషనల్ హైవే నుంచి పత్తికొండకు పోయేటప్పుడు, ప్యాపిలి నుంచి పత్తికొండకు పోయేటప్పుడు కరెక్ట్గా మన డోన్ బార్డర్ దాకా మాత్రమే డబల్ రోడ్డు ఉంటుంది. అవతలకి పోతే ఇంకా డబల్ రోడ్డు, సింగిల్ రోడ్డు, అది గుంతలు గుంతల రోడ్డు. మళ్ళీ ఏం చేసినావా మనం? ఏమన్నా ఒక గంప మట్టి వేసినావా దాంట్లో? నువ్వు ఎందుకు చేయలేకపోయినావు దాన్ని డబల్ రోడ్డు అది ఇంత? ఇదో క్వశ్చన్ ఆమెకు. నెక్స్ట్ జ్యూస్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడింది ఆమె. ఆమె జ్యూస్ ఫ్యాక్టరీ ఇవన్నీ కూడా కేవలం బోగస్, అవన్నీ కేవలం ఎలక్షన్ల స్టంట్ కోసమే వాళ్ళు ఆ రోజు ఒక జీవో ఇచ్చేసి వర్చువల్గా ఎక్కడి నుంచో వాళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఈరోజు మా ఎమ్మెల్యే గారు, మా లోకేష్ బాబు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాంత రైతులకు మేము ఖచ్చితంగా టమోటా జ్యూస్ ఫ్యాక్టరీని, పల్పు ప్రాసెస్ను ఖచ్చితంగా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం యువగళం పాదయాత్రలో. అందులో భాగంగానే పక్కడ్బందీగా జీవో తీసుకుని వచ్చి అక్కడ నిన్న కనకన దిన్న దగ్గర రెండున్నర ఎకరాలు ల్యాండ్ కూడా కేటాయించి పన్నెండు కోట్లతో ప్రాసెస్ మొదలు పెడుతున్నారు. మీరు ఏదైనా పనులు చేసింది చెప్పండి, అంతేగాని అభాండాలు వేయడము, కేఈ కుటుంబం ఇంకోటి గురించి మా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాలు, అంతకుముందు వాళ్ళ తాతగారు రాజకీయాలు ఉన్నారు. మీరు చెప్తే శ్యాంబాబు గారు ఇంకోటి ఏదో రాసిస్తే చదివినాడు, అవన్నీ అంత అవసరం లేదు మాకు. మీరు తెలుసుకోండి. మీరు ఒకసారి ఎమ్మెల్యే అయితేనే మీరు ఇంత ఉలికి పడితే ఎట్లా? ఇది ఒకటి తెలుసుకోవాలి ఆమె. ఇంకోటి ఆమె ఇంకో క్వశ్చన్, మేము అధికారంలో ఉన్నప్పుడు మన హంద్రీనీవా మనకు మన కాన్స్టిట్యున్సీకి అంటే మొత్తం ఈ హంద్రీనీవా అంతా కూడా మన పత్తికొండ కాన్స్టిట్యున్సీలోనే లెంతీగా ఉంటుంది మొత్తం అన్ని జిల్లాల్లో కూడా. దీన్ని వైడనింగ్ చేయాలని చెప్పి ఈ దీన్ని వైడనింగ్ చేయాలని తెలుగుదేశం గవర్నమెంట్లో ఒక వెయ్యి ముప్పై ఐదు కోట్ల రూపాయలు మేము మనం ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది వైడనింగ్ కోసమే. కేవలం వైడనింగ్ చేస్తే ఆ గవర్నమెంట్లో రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టడం జరిగింది. మిగతా బ్యాలెన్స్ అందులో గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారిన వెంటనే వన్ థర్టీ ఫైవ్ జీవో తీసుకొచ్చి మొత్తము హంద్రీనీవా వర్క్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. మీరు ఆ రోజు ఏం చేసినారు? మీరు కానీ ఈ జిల్లాలోని ఎమ్మెల్యేలు కానీ ఆ రోజున్న మంత్రులు కానీ వన్ థర్టీ ఫైవ్ జీవో తీసుకుని వచ్చినప్పుడు ఇది జీవనాడి ఆంధ్రప్రదేశ్ మన రాయలసీమకు పత్తికొండ కాన్స్టిట్యున్సీకి జీవనాడి హంద్రీనీవా, మీరు ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు? మీరు ఆ రోజు ఎందుకు అడగలేదు మీ ముఖ్యమంత్రిని? అంటే ఎవరిని మోసం చేయడానికి, మీరు ఎవరిని నష్టపరచడానికి చేసినారు ఇటువంటి? మళ్ళీ ఈ రోజు మీరు మాట్లాడతారా మా గురించి? మేము ఈ రోజు కూడా స్టిల్ now ఈ రోజు కూడా మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చేయని పనులు ఈ రోజు మా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు అరవై చెరువుల గురించి. ఈ రోజు కూడా ఎండింగ్ పాయింట్లో ఉన్న జొన్నగిరి చెరువుకు ఇంతవరకు నీళ్ళు ఇవ్వలేదు. మీరు మీరు ఏదో చేసినామంటున్నారు, ఇంతవరకు జొన్నగిరి చెరువుకు నీళ్ళు ఇవ్వలేదు. జొన్నగిరి మేము ఇస్తున్నాం ఇప్పుడు, నిన్న లేదు మొన్ననే, ఎప్పుడు ప్రతి ఎకరాకి నీళ్ళు ఇలా, ప్రతి ఊరికి నీళ్ళు ఇవ్వాలి, ఎక్కడ కూడా తాగునీటి సమస్యలు ఉండకూడదు అని చెప్పి మా ఎమ్మెల్యే గారు నిన్న రివ్యూ మీటింగ్స్ రివ్యూ మీటింగ్స్ పెట్టుకొని ప్రతి చెరువుకు నీళ్లు నింపాలనే కృత నిశ్చయంతో ముందుకు పోతున్నాం. కానీ మీ మాదిరిగా మేము కలబొల్లి మాటలు చెప్పి ఏదో మిమ్మల్ని ప్రజల్ని మభ్యపెట్టి చేసే రకం కాదు. మేము పనులు చేయించే రకం. మా ఎమ్మెల్యే గారు చాలా చాలా క్లియర్గా ఉన్నారు ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి పైన. ఆయన ప్రత్యేకమైన ప్రణాళికతో కూడా ముందుకు పోతున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఇంకా జరుగుతా ఇంకా చూస్తారు మీరు.
ఈ మధ్య కాలంలోనే ఒక్కొక్క మండలానికి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు, నాలుగు కోట్ల రూపాయలు, ఐదు మండలాలకు ఇరవై కోట్లు, ఇరవై నాలుగు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడం కేవలం సీసీ రోడ్లకే ఇచ్చింది. అది కాక మళ్ళీ ఇప్పుడు రోడ్లకు కూడా మళ్ళీ ఒక ఐదు కోట్లు ఇచ్చినాడు. స్టార్ట్ స్టార్ట్ అవుతాయి ఇప్పుడే. ఇవన్నీ మేము చేస్తున్నాం కాబట్టి మీరు ఇప్పటి నుంచన్నా వైసీపీ నాయకులు కానివ్వండి, ఎక్స్ ఎమ్మెల్యే శ్రీదేవి గారు కానివ్వండి, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. మేము మా మా పాయింట్ ఒకటే, ఆ రోజు మీరు ఆ డబ్బులు తీసుకొని మీరు కేవలం ఒకటే ఒక మండలంలో మీరు ఖర్చు పెట్టడం వల్లనే అందులో ఉన్న ఆంతర్యం ఏమనేది మా క్వశ్చన్, అంతకంటే ఏం లేదు. దయచేసి ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడుతుంది. ఆ విధంగా మాట్లాడే విధంగా అయితే ఎవరైనా మీ వాళ్ళు వస్తారో మీరు వస్తారో రండి. ఎక్కడైనా సరే అభివృద్ధి చూడడానికి ఈ రోజు కూడా ప్రత్యేకంగా మేము ఈ తొమ్మిది ఈ ఎనిమిది నెలలు చేసిన అభివృద్ధి చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు గత ఐదు సంవత్సరాలు చేయని అభివృద్ధి కూడా ఈ ఎనిమిది నెలలు చేసి చూపించినామని ప్రజలకి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం.